ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం అక్టోబర్ ఇరవై ఒకటి మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఆరో వచనం. ఏమనగా మనమికను పాపమునకు దాసులము కాకుండుటకు పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదుము. వ్యాఖ్యానాంశం: పాత జీవితం కోసం ఆశపడటం. రెండో భాగం మన భద్రత. వ్యాఖ్యానాంశం: పాత జీవితం కోసం ఆశపడటం, రెండవ భాగం మన భద్రత. వ్యాఖ్యానం: ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో ఉన్నప్పుడు సాతానును పోలిన ఒక క్రూరమైన పాలకుని చేతి క్రింద బానిసత్వంలో ఉన్నారు. ఆ ప్రజల చేత తనకు కావలసినది చేయించుకోవటానికి వారు ఎన్ని బాధలు పడినా ఫరో పట్టించుకోలేదు. ప్రజలపై బానిసత్వపు కాడిని విరిచి వారిని బానిసత్వం నుంచి విడిపించేందుకు యెహోవా మోషేను లేపాడు. అయినప్పటికీ ఇశ్రాయేలీలు తమ పాత జీవితం కోసం ఆశపడి వెంటనే ఫిర్యాదు చేయటం మనం చూస్తాం. ఇస్రాయేలీలు ఐగుప్తును విడిచిపెట్టిన కొద్దిసేపటికే తమ శత్రువు తమను వెంటాడుతున్నట్లు గమనించారు. అనేక సంవత్సరాల బానిసత్వం వారి వెనక ఉంది. అయితే ఇప్పుడు వారి ముందున్న మార్గం అంత సులువైనది కాదు. వారు అడుగడుగునా దేవుని యందు నమ్మిక ఉంచి కొనసాగవలసిన కష్టతరమైన ప్రయాణానికి ఆయన వారిని సిద్ధం చేస్తున్నాడు అని నిర్గమకాండం పదమూడో అధ్యాయం పదిహేడు వచనంలో చదువుతాం. కష్టాలు అలా కనిపించాయో లేదో ప్రజలు మోషేతో, ఐగుప్తులో సమాధులు లేవని ఈ అరణ్యములో చచ్చుటకు మమ్మును రప్పించితివా? మమ్మును ఐగుప్తులో నుండి బయటకు రప్పించి మమ్మును ఇట్లు చేయనేలా అని నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం పదకొండవ వచనంలో ఫిర్యాదు చేశారు. వారి ప్రస్తుత పరిస్థితి రెండు ముఖ్యమైన విషయాల నుండి వారి దృష్టిని మరల్చేదిగా ఉంది. మొదటిగా వారి గమ్యము, రెండవదిగా వారి సంరక్షకుడు. మనము కూడా ఎంత త్వరగా ఇట్టి బలహీనతకు గురి అవుతాం. మనం శ్రమలను ఎదుర్కొన్నప్పుడు క్రైస్తవులంగా మనకున్న నిరీక్షణతో మనలను బలపరుచుకొని సదాకాలం మీతో కూడా ఉన్నాను అని మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనంలో క్రీస్తు చెప్పిన వాగ్దానం గుర్తు చేసుకోవటానికి బదులు మనం తరచుగా పాత జీవితం కోసం తహతహలాడుతూ దాని చేదును నిర్జీవ స్థితిని తేలికగా మర్చిపోతాం.
ప్రభునందు నమ్మిక ఉంచడం అనేది ఒక్కసారిగా నేర్చుకునే పాఠం కాదు, అది జీవితకాల అనుభవం. ప్రభు మన ఎదుట ఉంచిన మార్గములో ఫిర్యాదు చేయకుండా ప్రభు నడిపింపుకు మనల్ని మనం లోపరుచుకుందుముగాక. ఆయన మనకు విజయాన్ని చేకూర్చుచుండగా ఇశ్రాయేలీయుల వలె మనము కూడా నిర్గమకాండం పదిహేనో అధ్యాయం రెండో వచనంలో రాయబడినట్లు యెహోవాయే నా బలము, నా గానము అని చెప్పుదుముగాక. సహోదరుడు ఎరిక్ క్లెర్మాంట్. శుభములతో వందనాలు.